సింహరాశి వారికి విశేషమైనటువంటి యోగం చెప్పవచ్చు అష్టమ స్థానంలో ఉండేటువంటి రాహుగ్రహ ప్రభావం బాగుండకపోయినా తప్పనిసరిగా గురుగ్రహ అనుగ్రహం విశేషంగా కలుగుతుంది దశమ రాజస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది ఏదైతే ఉద్యోగాల కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా విశేషమైనటువంటి యోగం కలిగేటువంటి అవకాశం అలాగే ప్రమోషన్స్ వీళ్ళు పెద్దగా కష్టపడరు బేసికల్ గానే వీళ్ళు ఒక లీడర్షిప్ పాటిస్తూ ఉంటారు సింహరాశి వాళ్ళు అలాంటి వాళ్ళు పెద్దగా కష్టపడకుండా వాళ్ళ కింద ఉండేటువంటి వాళ్ళని పని చేయించుకుంటూ వీళ్ళు ఉన్నత స్థానానికి పండేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి రాజకీయ నాయకులు అని చెప్తున్నారు అంటే లీడర్ లీడర్స్ కదా సో ఉద్యోగాల్లో అయినా సరే తప్పనిసరిగా వీళ్ళ కింద ఉండేటువంటి వాళ్ళతో పని చేయించుకుంటూ వీళ్ళ అంటే వీళ్ళకంటే పెద్దవాళ్ళ దగ్గర పన్నలు పొందుతూ మంచి ప్రమోషన్స్ పొందేటువంటి అవకాశం కూడా బాగుంది తద్వారా ఆర్థిక లాభం కూడా విశేషంగా కనపడు కుటుంబంలో వీళ్ళు గత దాదాపుగా ఏడు నుంచి చికాకులు అనుభవిస్తూ అలాంటి అలాంటివన్నీ కూడా సమసిపోయి ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం విందులు వినోదాలు పార్టీలు వెంటారు శుభకార్యాలకు వెళ్తారు అలానే ఇంట్లో కూడా ఏదైనా శుభకార్యం చేయవలసినటువంటి అవసరం రావడం తద్వారా బాగా డబ్బులు ఖర్చు పెట్టడం వీళ్ళ ఖర్చుకు తగినటువంటి ఆదాయం కూడా వస్తూ రకం చెప్పు తీసుకురావడం ఈ రకమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడదు తప్పనిసరిగా వాళ్ళకి ఆదాయం వస్తుంది దానికి తగినటువంటి ప్రజలు మాత్రమే ఉంటాయి తద్వారా ఇంకా ఆర్థికంగా స్థిరపడేటువంటి అవకాశం కూడా బాగా కనబడుతుంది ఈ రాశి వాళ్ళకి కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం కలవరుతుంది అలాగే పెద్ద అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆరోగ్యవంతంగా మారిపోయి సంతోషంతో సుఖంగా ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం కనబడుతుంది విద్యార్థులు విద్యార్థులు కూడాను కొంచెం కష్టపడితే చాలు తప్పనిసరిగా మంచి అవకాశాలు మంచి విశేషమైనటువంటి అవకాశాలు పొందగలుగుతారు యుద్ధం అంటే ఏదైతే ఒక విషయం మీద పోరాటం చేస్తున్నారో అలాంటి వాళ్ళకు కూడాను ఈ సమయంలో అంటే కోర్టు వ్యవహారాలు కావచ్చు ఇక ఏదైనా ఆఫీసులో బాసుల మీద కావచ్చు ఇంకా ఎవరి మీద సరే యుద్ధం వాళ్ళ మీద కంప్లైంట్స్ చేస్తూ కూడా చేస్తున్నటువంటి చెడుకులను జనాన్ని తెలియజే తెలియాలి తెలియజేసేలా చేయాలి దాంట్లో మనం విజయం పొందాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా యుద్ధ వాతావరణంలో కూడాను విజయం పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతున్నాయి విదేశీ ప్రయాణాలు కూడా సానుకూలంగా ఉండేటువంటి సమయం వీళ్ళు సంకల్ప మాత్రంతో అనుకున్న వెంటనే తప్పనిసరిగా విదేశాలకు వెళ్ళగలిగేటువంటి అవకాశాలు రావడం కొంతమంది అక్కడ ఉద్యోగాలు వచ్చేంత తర్వాత ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటారు కొంతమంది ఇక్కడి నుంచి వెళ్లి ఉద్యోగాలు వెతుక్కుంటూ ఉంటారు ఈ ఉద్యోగం వచ్చిన వాళ్ళకి సమస్య లేదు ఇక్కడి నుంచి వెళ్లినంత రోజు వెతుకునేటువంటి వాళ్ళు ఉంటారు కదా అట్లాంటి వాళ్ళు కూడా శుభదర్భంగా చెప్పవచ్చు ఈ జూన్ మాసం అంతా కూడా సింహరాశి వారు అలాగే రాజకీయ నాయకులు కూడా తప్పనిసరిగా విజయం ఇందాక యుద్ధ వాతావరణం అని యుద్ధం చేసేటువంటి వాడే రాజకీయ నాయకులు కాబట్టి ఎక్కువగా అంటే ప్రత్యర్థి మీద తప్పనిసరిగా దిగ్విజయం పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతున్నాయి అలాగే ఎవరికైనా అప్పులు ఇవ్వటం తద్వారా నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ మాసంలో ఎవరికి అప్పులుగా మాత్రం డబ్బులు ఇవ్వద్దు అని చెప్తాం తప్పనిసరిగా తద్వారా ఎక్కువగా మోసం చేసేటువంటి వ్యక్తులు వీళ్ళని కొంచెం పొగిడితే చాలు ఆటోమేటిక్ అయిపోతుంటారు కాబట్టి ఆ పొగడతన లోన్ అవ్వకుండా ఎదురు వాళ్ళకి డబ్బులు అప్పులు ఇవ్వకుండా ఉండడం అనేది సృష్టించదగినటువంటి విషయం అలాగే ఈ రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా సానుకూలంగా ఉండేటువంటి సమయం అమౌంట్ పోవటం లేదు ఎన్నో రోజుల నుంచి మాకు ఈ ప్లాట్స్ ఇట్లాంటివి అనుకునేటువంటి వాళ్ళు కూడా సానుకూలంగా ఉండి తప్పనిసరిగా వీళ్ళ అభివృద్ధి జరిగి మునుగన్నులు ఎరగని ఆర్థిక లాభాన్ని పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడతాయి ఈ దుర్గాదేవి కూడా ఇందాక చెప్పాను కదా మోసం చేసి వెళ్ళిపోతుంటారని కాబట్టి హరిద్రార్చన ప్రస్పుతం అమ్మవారికి అష్టోత్తర పూజ చేయించి మంగళవారం రోజున అది కూడా అవకాశం ఉంటే మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు రాహుకారం ఉంటుంది కాబట్టి దుర్గాదేవి ఆలయాలు ఎక్కడైనా దర్శనం పయ సమయంలో ఆ అమ్మవారికి హరిద్రార్చన చేయించి అమ్మవారికి నిమ్మకాయ దండ ఏదైతే ఉంటుందో ఒక ఇరవై ఒకటి కానీ ఇరవై ఏడు కానీ నిమ్మకాయ దండ అమ్మవారికి సమర్పించి ఒక రెండు నిమ్మకాయలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకొని ఆ నిమ్మకాయలు తీసుకుని వచ్చి ఇంటి ముందు కట్టుకుంటే మాతో వీళ్ళకి అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా శనివారం ప్రేమ చూపించారు